పంచాయతీ నిధులతో ప్రజలకు త్రాగునీరు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం పాత గుబ్బాలమ్మ వీధిలో లక్ష రూపాయలతో రెండు వేల లీటర్ల సత్యసాయిబాబా వాటర్ ట్యాంక్, ఆరవపేటలో సుమారు మూడు లక్షల రూపాయలతో పదివేల లీటర్ల వాటర్ ట్యాంక్ను పంచాయతీ నిధులతో సర్పంచ్ కుమ్రం శ్రావణి చొరవతో పంచాయతీ కార్యదర్శి టంకాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో రెండు కాలనీలో ప్రజలకు మంచినీటిని అందించడానికి పనులను శరవేగంగా చేయిస్తున్నారు. మరికొద్ది రోజుల్లోనే మంచినీటి ట్యాంకులను ప్రారంభిస్తామని తెలిపారు. కాలనీ వాసులు అధికారులకు, సర్పంచ్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ ఎంతో కాలం నుంచి సత్యసాయిబాబా వాటర్ ట్యాంక్ కావాలన్న కలలు నెరవేరాయని తెలిపారు.
దీని మీద ఏం చేస్తారు మన
ఈ గేట్ వాళ్ళు ఏం చేయడా? ఆ గేట్ వాళ్ళు ఏం చేయను ఇప్పుడు
శ్రీనివాసరావు, పంచాయతీ కార్యదర్శి, గోకవరం. గోకవరం గ్రామంలో అరవపేట ఏరియా గుబ్బాలమ్మ గుడి వీధిలో చాలా కాలంగా మంచినీటికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఏరియాలో ఎప్పటి చాలా కాలంగా మంచినీరు లేక, అంటే సత్యసాయి వాటర్ కానీ ఇది కానీ దొరక్క చాలా దూరం నుంచి తెచ్చుకోవడం జరుగుతుంది. ఈ విషయాన్ని మన పంచాయతీ నోటీసులో మన యూత్, ఈ ఇక్కడున్న యూత్ అందరూ కూడా కలిసి చెప్పడంతో ఎమ్మెల్యే గారు అలాగే సర్పంచ్ గారు కూడా ఇది దీని మీద పరీక్ష చేసి ఇది వెంటనే మనం పరిశీలించడం జరిగింది. దీనికి లక్ష రూపాయలు ఎంతో పంచాయతీ నిధులు పెట్టి వెంటనే చేయడం కోసం ఈ నీటి సమస్య వెంటనే తీర్చండి అని చెప్పేసి ఎమ్మెల్యే గారు కూడా ఆదేశించారు. ఆ ప్రకారం మేము వెంటనే పంచాయతీలో ప్లేస్ చేసి అందరి అంగీకారంతో కూడా ఈ రోడ్డు ఈ ఈ నీటి సదుపాయం కల్పించడం జరుగుతుంది. ఇక మీదట ఇక్కడికి సత్యసాయి వాటర్ ప్రతినిత్యం ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రజలందరికీ కూడా దాహార్తిని తీర్చినట్లే ఈ పంచాయతీ. ఇది ఈ విషయంలో అందరూ మా పంచాయతీ సభ్యులందరూ కోఆపరేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గోకవరం గ్రామంలో తానా సెంటర్ జీవన్ కాలనీలో మంచినీటి సమస్య ఎక్కువగా ఉన్న కారణంగా పంచాయతీ దృష్టి అలాగే మా సోదరి సర్పంచ్ కొమరం శ్రావణి గారి దృష్టికి రాగా వెంటనే శ్రావణి గారు మన శాసనసభ్యులైనటువంటి జ్యోతుల నెహ్రూ గారిని సంప్రదించగా వెంటనే అక్కడ సమస్యను క్లియర్ చేయండి, అక్కడ మంచినీటి సమస్యని తీర్చండి అని ఆయన ఆదేశాలు ఇచ్చారు. ఆయన ఆదేశాల మేరకు సుమారు లక్ష రూపాయలు వెచ్చించి ఇక్కడ సత్యసాయి వాటర్ ఇక్కడ ప్రజలందరికీ కూడా తా త్రాగడానికి ఇచ్చేటువంటి సౌకర్యం కల్పించాం. దీని మీద ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం అండి. మరి ఇక్కడ మా పాత గుబ్బాలమ్మ జీవన కాలనీ మరి మేము ఎంతో తాగునీటి కోసం ఎప్పటి నుంచో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. అయితే ఇదే సమస్యని మరి గత గవర్నమెంట్లో చాలా మంది తిరిగాం, కానీ మాకు ఎక్కడ కూడా స్పందన రాలేదు. మరి అదేవిధంగా మరి మా సర్పంచ్ గారు కొమరం శ్రావణి గారు బుజ్జి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము ఇలా చాలా బాధల్లో ఉంటున్నామంటే మీకు ఎందుకో నేను చేయంతానని చెప్పి ఇటు సర్పంచ్ గారు అటు పంచాయతీ సెక్రటరీ గారు శ్రీనివాస గారు కలిసి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మాకెంతో విలువైన ఈ వాటర్ని ఈ రోజు మా కాళ్ళ దగ్గర తీసుకొచ్చారు. నిజంగా వారిద్దరికీ కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి ఇలాంటి సేవలు ఎన్నో ఎమ్మెల్యే గారి ద్వారా ఇలాంటి సేవలు మాకు ఇంకా ఎన్నో చేయాలని చెప్పి ఇటు సర్పంచ్ గారిని ఇటు సెక్రటరీ గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.